స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఎలర్జీలతో బాధపడుతున్నప్పుడు, కంట్లో నలక పడ్డప్పుడు మనం చాలా తరచుగా కన్ను నులుముతూ ఉంటాం. అయితే తరచుగా కళ్ళు నులుముకోవడం వల్ల దురద నుంచి ఉపశమనం లభించినా ఆ నులిమే అలవాటు మూలంగా కంటికి లేనిపోని సమస్యలు వచ్చి పడతాయంటారు డాక్టర్లు. ముఖ్యంగా కనుగుడ్డు మీద ఉండే Cornea పొర అక్కడక్కడ బాగా పల్చబడిపోయి బయటకు తోసుకొస్తూ ఉంటుంది. దీన్ని డాక్టర్లు Keratoconus పిలుస్తారు. కళ్ళు నులిమితే వచ్చే Keratoconus గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
Keratoconus అంటే ఏంటి?
కెరటో అంటే Cornea అని అండి, కోనస్ అంటే కోన్ షేప్గా ముందుకు పోవడం. మామూలుగా ఈ Cornea అంటే నల్లగుడ్డులాగా కనపడే పారదర్శక స్ట్రక్చరు. ఈ కెరటోకోనస్లో ఏమవుతుందంటే నార్మల్గా ఇట్లా స్పెరికల్గా ఉంటుంది. Keratoconus ఉన్నప్పుడు ఇట్లా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ ముందుకు వచ్చేది ఎందుకు అంటే ఇది కొల్లాజన్తో తయారు చేయబడి ఉంటుంది. ఈ కొల్లాజన్ వీక్నెస్ అయిన దానివల్ల ఈ కంటి గుడ్డు ముందుకు పొడుచుకొని రావడం ఉంటుంది. దీన్నే Keratoconus అంటారు.
కెరటోకోనస్కు కారణాలేంటి?
కొల్లాజన్ అనే దానికి ఒకదానికి ఒకదానికి బాండ్స్ ఉంటాయి. ఈ బాండ్స్ ఈ Keratoconus ఉన్న వాళ్ళల్లో వీక్గా ఉంటాయి. ఇది ముఖ్యంగా మధ్య వయసు వాళ్ళల్లో చూస్తుంటాం. ఇది ముఖ్యమైనది ఎంజైమ్ యొక్క ప్రాబ్లం అని, కొంతమందిలో అలర్జీ వల్ల అని, కొంతమందిలో క్రానిక్ ఇరిటేషన్ అని, ఇంకా కొంతమందిలో డ్రై ఐ వల్ల అని, ఇంకా కొంతమందిలో ఎక్కువగా కన్ను నలపడం కానీ, కొంతమందిలో కాంటాక్ట్ లెన్స్ సరైన ఫిట్ లేనప్పుడు కానీ ఈ Keratoconus వస్తూ అంటారు. కానీ ముఖ్యమైన కారణం ఏమి అంటే ఈ కొల్లాజన్ యొక్క వీక్నెస్. సో ఇది కొంతమందిలో హెరిడిటరీగా కూడా వస్తూ ఉంటుంది.
కెరటోకోనస్ను ఎలా నిర్ధారిస్తారు?
టోపోగ్రఫీ అంటే కంటి నల్లగుడ్డు యొక్క మ్యాప్ తీయడం. ఈ మ్యాప్ ఏం చెప్తుందంటే ఆ నల్లగుడ్డు స్మూత్గా ఉందా, ఇర్రెగ్యులర్గా ఉందా అని చెప్తుంది. ఇర్రెగ్యులర్గా ఉంది అంటే ఆ ముఖ్యమైనది Keratoconus జబ్బు అని. రెండోది ప్యాకిమెట్రీ. ప్యాకిమెట్రీ అంటే ఈ Cornea యొక్క థిక్నెస్. నార్మల్గా ఉన్న థిక్నెస్ 500 మైక్రాన్స్ ఉంటుంది. ఈ కెరటోకోనస్లో ఉన్న వాళ్లకు ఒక చోట ఉన్నంత థిక్నెస్ ఇంకొక చోట ఉండదు. ముఖ్యంగా సెంటర్గా కానీ సెంటర్ కంటే కొద్ది కింది భాగం కానీ పల్చబడిపోతుంది. ఇంకా ముఖ్యమైనది స్ట్రిట్ ల్యాంప్ ఎగ్జామినేషన్ అని ఒకటి ఉన్నాయి. ఈ స్ట్రిట్ ల్యాంప్ ద్వారా కూడా మనము ఈ Keratoconus ఉంది అని మనము క్లినికల్గా చెప్పచ్చు. మిగతా టెస్టులు ఏమంటే ఈ రెటినోస్కోపీ అనే సింపుల్ టెస్ట్ చేస్తూ ఉంటాము. ఈ రెటినోస్కోపీ చేసినప్పుడు ఈ సిజర్ షాడోస్ అని వస్తూ ఉంటాయి. కాకపోతే కన్ఫర్మేటివ్గా మనం కనుక్కోవాలంటే ఈ టోపోగ్రఫీ, ఆ ప్యాకిమెట్రీ ద్వారా మనం కన్ఫర్మేటివ్గా ఈ Keratoconus ఉంది అని చెప్పచ్చండి.
కెరటోకోనస్కు చికిత్స ఎలా ఉంటుంది?
అర్లీ స్టేజెస్లో కెరటోకోనస్కు గ్లాసులు మాత్రమే ఇచ్చేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళకి ముఖ్యంగా అస్టిగ్మాటిజం ఉండేది. ఈ అస్టిగ్మాటిజం కరెక్షన్కు గ్లాస్ ఇచ్చేవాళ్ళం. తర్వాత రోజుల్లో ఈ సాఫ్ట్ కాంటాక్ట్ లెన్స్ అనేది ఇచ్చేవాళ్ళం. ఈ సాఫ్ట్ కాంటాక్ట్ లెన్స్ సరిపోని వాళ్లకు ఆర్జీపీ లెన్స్, ఆర్జీపీ లెన్స్నే సెమీ సాఫ్ట్ లెన్స్ అంటామండి. ఈ సెమీ సాఫ్ట్ లెన్స్ ఇవ్వచ్చు. ఈ రెండు కూడా సరిపోయిన వాళ్లకు ఇప్పుడు అడ్వాన్స్డ్గా స్క్లీరల్ కాంటాక్ట్ లెన్స్ అని వచ్చింది. ఈ స్క్లీరల్ కాంటాక్ట్ లెన్స్ ద్వారా కూడా వీళ్ళని ట్రీట్ చేయొచ్చు. ఈ స్టేజ్ దాటిపోయిన వాళ్లకు ఇంటాక్ట్స్ అని ఉన్నాయి. ఇంటాక్ట్స్ అంటే చిన్న ప్లాస్టిక్ రింగ్లు Cornea లో పెట్టడం. అప్పుడు పెట్టినప్పుడు ఆ కోనికల్ షేపు మళ్ళీ స్పెరికల్గా షేప్గా మారి చూపు పెరిగే అవకాశం ఉంది. కాకపోతే రీసెంట్గా కొత్త ట్రీట్మెంట్ ఏమి అంటే క్రాస్ లింకింగ్ అంటాం. ఈ క్రాస్ లింకింగ్ పేరే కార్నియల్ కొలాజన్ క్రాస్ లింకింగ్. కాబట్టి CCC C3R అంటాం. C3R అనే ట్రీట్మెంట్ ఉంది. ఆర్ అంటే ఈ రైబోఫ్లేవిన్ అనే పదార్థం ఉపయోగిస్తున్నాం కాబట్టి C3R అంటాం. ఈ రైబోఫ్లేవిన్ ఒక రకమైన బి కాంప్లెక్స్ మాత్రమే. ఈ బి కాంప్లెక్స్లో ఉన్న రైబోఫ్లేవిన్ తీసుకొని ఈ Cornea పైన వేసి దానికి యూవీ రేస్, యూవీ కిరణాలు పంపిస్తే ఈ కొల్లాజన్ స్ట్రాంగ్గా తయారవుతుంది. ఎంత స్ట్రాంగ్గా తయారవుతుందంటే 300% పెరిగి స్ట్రాంగ్గా తయారవుతుంది. దీంతో పాటే లోపల లెన్స్ అమర్చడం, దాన్నే ICL అంటారు, collagen cross linkage with ICL. ఇంకా కొంతమందిలో collagen cross linkage with LASIK, దీన్నే లేసిక్ ప్లస్ ప్రొసీజర్ అని అంటారు. దీనివల్ల వీక్ Cornea ను స్ట్రాంగ్ చేయడము, తర్వాత Cornea ను స్మూత్గా చేయడము చేస్తూ ఉంటాం.
కెరటోకోనస్ను ఎలా నివారించుకోవాలి?
దీనికి నివారించాలంటే అర్లీ డిటెక్షన్. ఒకటి, పేషెంటు ఫ్రీక్వెంట్గా గ్లాస్ చేంజ్ చేస్తున్నాడు అంటే మనకు Keratoconus ఉంది అని. పేషెంట్కు ఎక్కువ అస్టిగ్మాటిజం, సిలిండర్ పవరు 4, 5, 6 అలా సిలిండర్ పవర్స్ ఎక్కువగా ఉన్నాయంటే, చిన్నపిల్లలైనా సరే ఉన్నాయంటే ఈ Keratoconus ఉంది అని అనుమానపడాలి. తర్వాత వీళ్లకు ఎంత గ్లాస్ పర్ఫెక్ట్గా రాసిచ్చినా కూడా వాళ్ళు not happy, వాళ్ళు నాకు క్లియర్ లేదండి, క్లియర్ లేదు అని అంటుంటారు. ఇంకా కొంతమంది వస్తువులు అదిరినట్లు పల్సటైల్ అంటే మన గుండె కొట్టుకున్నప్పుడల్లా ఈ వస్తువు ఇలా ఇలా పల్సటైల్గా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమందిలో సడన్గా విజన్ తగ్గిపోయింది అని హై డ్రాప్స్ అంటాము. ఇలా వచ్చినప్పుడు మనం అర్లీ స్టేజెస్లో కనుక్కొని వీళ్ళందరికీ కార్నియల్ కొల్లాజన్ క్రాస్ లింకేజ్ అనే చిన్న ప్రక్రియ చేస్తే దీన్ని ప్రోగ్రెస్ కాకుండా, కంప్లీట్ బ్లైండ్నెస్ కాకుండా, Cornea మీద స్కార్ రాకుండా చూడొచ్చండి.